అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గంజాయి రహిత ఏజెన్సీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని, తమ లక్ష్యాలను సాధించే విధంగా ముందుకు సాగాలని, మత్తు పదార్థాలకు లోను కాకుండా చదువుపైన దృష్టి సాధించాలని అన్నారు. విద్యార్థులు తమ తమ గ్రామాల్లో గంజాయి నిర్మూలనకు కృషి చేయాలని, గంజాయి రహిత ఏజెన్సీగా తీర్చిదిద్దేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈబిడిఎస్పీ శ్రీనివాస్, అదనపు ఎస్పీ దిరాజ్, వైద్యులు, కళాశాల సిబ్బంది, పోలీస్ సిబ్బంది, కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Okay, Superintendent of Police Tuhin Sinha IPS నా పేరు. సో ఈ విధంగా ప్రోగ్రామ్స్ మన మొత్తం జిల్లాలోనే ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వేరే మండల్స్లో కూడా పిల్లలతో, డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్తో, జనాలతో ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. This is basically against fight against ganja. ఇప్పుడు మిగతా అన్ని ఆఫీసర్స్ అండ్ డాక్టర్ గారు చెప్పిన ప్రకారం మీ అందరికీ అర్థమైంది that why it is not good for our health. నేను 100 రీజన్స్ మీకు ఇవ్వవచ్చు why you should not be consuming ganja. కానీ మీ ఏజ్లో, మీ లెవెల్లో, మన జిల్లాలో ఒకటి రీజన్ సరిపోతుంది. It is illegal. NDPS Act ప్రకారం, Narcotic Drugs and Psychotropic Substances Act 1985 ప్రకారం ఎవరైనా ఈ గాంజాయి కన్జ్యూమ్ చేస్తే, ట్రాన్స్పోర్ట్ చేస్తే, కల్టివేట్ చేస్తే, సాగు చేస్తే, వాళ్ళ పైన మనం యాక్షన్ తీసుకోవచ్చు. కేసు రిజిస్టర్ చేసి వాళ్ళకి 10 years to 20 years jail వస్తుంది. So 10 years to 20 years మీరు ఆలోచించండి. ఈ విధంగా వాళ్ళకి జైలు వస్తే వాళ్ళకి ఫ్యామిలీ మొత్తం పోతుంది, కెరియర్ మొత్తం పోతుంది. మీరు ఆర్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో మెయిన్ బ్రెడ్ విన్నర్స్ ఈ జైలుకి పోతే ఈ ఫ్యామిలీకి ఎవరు చూసుకుంటారు? అది దృష్టిలో మనం పెట్టుకోవాలి. మన ఏజెన్సీ ఏరియాలో, ట్రైబల్ ఏరియాస్లో ఇది గతం నుంచి ఒకటి సమస్య. రీసెంట్గానే మనం చాలా కల్టివేషన్ తగ్గించాం. ASR డిస్ట్రిక్ట్లో పెద్దది ఇప్పుడు కల్టివేషన్ జరగడం లేదు. కానీ ట్రాన్స్పోర్టేషన్, కన్జంప్షన్ ఎప్పుడు కూడా అవుతుంది. దీంతో ఏమవుతుంది? ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎఫెక్ట్ అవుతారు.
ఫ్యామిలీ మెంబర్స్ ఎఫెక్ట్ అవుతారు. And main ganja peddler, main ganja kingpins, kingpins అంటే ఈ ఆర్గనైజ్ ఎవరు చేసుకుంటారు, పెద్ద ప్లేయర్స్ ఎవరు ఉంటారు, వాళ్ళు మన డిస్ట్రిక్ట్ వాళ్ళు కాదు, బయట నుంచి, ఒడిస్సా స్టేట్ నుంచి, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, ఆ ప్లేసెస్ నుంచి మన ట్రైబల్ వాళ్ళకి వాడుకుంటారు, యూజ్ చేసుకుంటారు. And the people who are getting punished are the tribal population. So ఈరోజు మీకు ఒకటి మెసేజ్ ఇస్తున్నాను. మీది రైట్ ఏజ్ ఇప్పుడు 15, 16 ఏజ్ ఇది. నెక్స్ట్ మీరు కాలేజ్కి వెళ్తారు. అక్కడ some of you might be going to Hyderabad, Delhi or Visakhapatnam, పెద్ద పెద్ద సిటీస్కి వెళ్తారు. అక్కడ ఈ ఇష్యూస్ ఇంకా ఎక్కువగానే ఉంటాయి. గాంజాయి, కోకేన్, హషీష్ ఆయిల్, ఈ విధంగా డ్రగ్స్ ఎక్కువగానే వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు ఆ సిటీస్లో. అప్పుడు మీకు ఏం చేసుకోవాలి? Number 1, police is your friend. Police దగ్గర మీకు ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మనం యాక్షన్ తీసుకుంటాం. పోలీస్ దగ్గర కూడా వెళ్ళడానికి అవసరం లేదు. ఎక్కడ మీ ప్రిన్సిపల్ గారు ఉన్నారు, ఫ్యూచర్లోనే కాలేజ్లో మీ ప్రిన్సిపల్స్ ఉంటారు, మీ సీనియర్స్ ఉంటారు, వాళ్ళకి మీరు చెప్పవచ్చు. ఎందుకంటే మీరు చెప్పకపోతే ఇది ఇంకా సమస్య పెరుగుతుంది in your college, in your city, in our country. So మనం అందరూ ఒకటి దాయిత్వం తీసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎక్కడైనా గాంజాయి కన్జంప్షన్ అవుతుంది, గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది, ఇది మన రెస్పాన్సిబిలిటీ. వెంటనే ప్రశాసన్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి అండ్ కన్సర్న్డ్ ఆఫీసర్స్కి ఇంటిమేట్ చేసుకోవాలి, ఇన్ఫార్మ్ చేసుకోవాలి. నెక్స్ట్, ప్రస్తుతానికి మీ దగ్గర మొబైల్ ఫోన్స్ లేదు నేను అనుకుంటున్నాను, కరెక్టా? మొబైల్ ఫోన్స్ లేదా కదా? ఓకే, 1 ఇయర్, 2 ఇయర్స్ తర్వాత ఉంటుంది, మీరు కూడా యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు అన్ని జిల్లాలో పోలీస్ సంబంధించి ఒకటి ఫోన్ నంబర్ ఉంటుంది, 100. సింపుల్. ఏం నంబర్? కరెక్ట్. 100 ఒకటి సింపుల్ నంబర్. మీరు డయల్ చేసి ఈ గాంజాయి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వవచ్చు. అది నంబర్ 1. నంబర్ 2, అడిషనల్ ఎస్పీ గారు చెప్పిన ప్రకారం ఇది బ్యాక్ సైడ్ మీరు చూసుకుంటున్నారు కదా ఈ నంబర్. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు ద్వారా నేను అందరికీ ఇచ్చేస్తాను, మీరు మీ కాపీ పెన్లో నోట్ డౌన్ చేసేసుకోండి. అండ్ మీ ఊరు వాళ్ళు అందరికీ ఈ నంబర్ ఇచ్చేయండి. ఈ నంబర్కి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం మీకు సపోర్ట్ చేయగలుగుతాము, మీ ఊరు వాళ్ళకి సపోర్ట్ చేయగలుగుతాము, మీ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ చేయగలుగుతాము. And we will be able to make ASR district ganja free. Correct? So దాని మీద మనకి సపోర్ట్ అవసరం ఉంటుంది. అట్ your age మీరు కూడా చాలా సహకారం మనకి ఇవ్వగలుగుతారు. You are equal participants in the society కాబట్టి I would expect that help and that responsibility at this young age only.
సెకండ్ ఏమంటే అది హెల్త్ పరంగా డాక్టర్ గారు చాలా బాగానే డీటెయిల్డ్గానే మీ అందరికీ చెప్పారు. ఇంకా ఒకటి ఇది mental illness, mental retardation, schizophrenia, అదే కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది ఇది గాంజాయి abuse. So in the future మీకు డిపెండెన్సీ కూడా ఎక్కువగానే అవుతుంది if you are regularly consuming it. And dependency వచ్చిన తర్వాత ఏమవుతుంది, మీ డాక్టర్ గారు ఆల్రెడీ మీకు డీటెయిల్గానే చెప్పారు. You will not think about anything else, no food, no water, no family. కేవలం గాంజాయి పైన మీకు అది కావాలి, కొకేన్ కావాలి, ఆ విధంగా పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలో మీ ప్రోగ్రెస్ మొత్తం పోతుంది. ఎంత హార్డ్ వర్క్ మీరు చేస్తారు స్కూల్స్లో, కాలేజెస్లో, జాబ్స్లో, అన్నీ పోతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. It is not much of a risk to take. మన లైఫ్లో చాలా వేరే ఎంజాయ్మెంట్ సోర్సెస్ ఉన్నాయి. You should be focusing on that. Plus last thing, me friend ఎవరైనా ఈ గాంజాయి కన్జ్యూమ్ చేస్తే, ఈవెన్ ట్రై కూడా చేస్తే, మీరు అది ఆలోచించకూడదు, ఈ ఫ్రెండ్ గురించి నేను పోలీస్కి చెప్తాను, అది నేను బ్యాడ్ ఫ్రెండ్, అది అనుకోకూడదు. ఎందుకంటే మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. If you are informing to the police, if you are informing to the principal, అప్పుడు మీరు మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. అది ఆలోచించాలి. అండ్ ఆ మోటివ్తో, ఆ మోటివేషన్తో ముందు వెళ్ళాలి. So that is all from my side. Good luck to all of you. I'm very sure you will do great in your life and nobody will be falling prey to this ganja menace, and you will help us all in making ASR district ganja free. Thank you.
ఇక్కడ నుండి గంజాయి మొత్తం దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా రవాణా వెళ్తుంది. మొత్తం ఎక్కడ ఎవరిని పట్టుకున్నా సరే గంజాయి మన ఏఎస్ఆర్ జిల్లా నుండి వస్తుంది. పాడేరు కానీ, పెద్దపైరు, జీమాడుగుల, కొయ్యూరు, చింతపల్లి అక్కడి నుండి వస్తుంది అని వినిపిస్తుంటది. ఎవరికైనా తెలుసా? విన్నారా ఎప్పుడైనా న్యూస్లో చూసారా, చూడలేదా? చూసారా? ఇంతకుముందు 2-3 సంవత్సరాల క్రితం వరకు కూడా గంజాయి విపరీతంగా పండించేవారు మన జిల్లాలో. కానీ పోలీస్ శాఖ వారు, సెబ్ శాఖ వారు మరియు రెవెన్యూ శాఖ వారు తీసుకున్న కొన్ని స్టెప్స్ మేరకు గత 2-3 సంవత్సరాల్లో గంజాయి అనేది బాగా తగ్గింది మన డిస్ట్రిక్ట్లో. 2 సంవత్సరాల క్రితం మనం 7,000 ఎకరాల గంజాయి మొక్కల్ని కొట్టడం జరిగింది. అంటే ఎంత ఎత్తున గంజాయి అంటే అలా సంవత్సరం బై సంవత్సరం తక్కువ వచ్చింది. ఈ గంజాయి కల్టివేట్ చేయడం అనేది మీకు 1 రూపాయి పెడితే మీకు 10 రూపాయలు 100 శిక్ష పడేలాగా క్రిమినల్ చట్టాలు ఉన్నాయి. చాలా మంది మన జిల్లాకు సంబంధించిన యువతి యువకులు ఈ గంజాయి బారిన పడి.